అట్టహాసంగా ఆలేరు వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఆలేరులోని ఎస్ఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వ్యవసాయ సహకార చేనేత శాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, తెలంగాణ రాష్ట్ర రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య, భువనగిరి పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. నూతనంగా ఎన్నికైన ఆలేరు వ్యవసాయ market committee chairman Ainala Chaitanya Mahender Reddy, vice chairman Pachimatla Madhuragoud, 13 మంది డైరెక్టర్లచే ప్రమాణ స్వీకారాన్ని చేయించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పక్షపాతి అని, రైతులను రాజు చేయడమే కాంగ్రెస్ సర్కార్ లక్ష్యమని, రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేశామని, ఇదే ప్రజాపాలనకు నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో నల్గొండ, రంగారెడ్డి జిల్లాల mother dairy chairman Gudipati Madhusudan Reddy, Bhuvanagiri జిల్లా డీసీసీ అధ్యక్షులు అండెం సంజీవరెడ్డి, ఆలేరు మున్సిపల్ కౌన్సిలర్లు, యాదగిరిగుట్ట మున్సిపల్ కౌన్సిలర్లు, స్థానిక నాయకులు, ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గంధమల్లకు ఇప్పుడు నీళ్ళు అయితే సుమారు 20 చెర్లు ఇప్పుడు నింపుతాయి కాబట్టి మీరు ఆ చొరవ తీసుకొని అక్కడ సిఈ గారు కానీ ఎస్సీ గారు చెప్పి గంధమల్లకు నీళ్ళు వెళ్ళే అవకాశం ఉంది. ఇప్పుడు కొండ పోచమ్మలు కూడా నీళ్లున్నాయి కాబట్టి గంధమల్ల నీళ్లు తెచ్చే 20 చెరువు నిండుకున్నాయి. ఇక్కడ ఆలేరు దాకా కూడా వాగు మారితే ఇప్పటికి ఇంత వర్షాలు వచ్చి ఇంత ఫ్లడ్ వచ్చినా మా బోర్లు ఎండిపోతున్నాయి. మంత్రి గారు దయచేసి ఆ గంధమల్లకు మా ప్రజల ముంగట నీళ్లు వదులుతామని చెప్పి ఇద్దరు మంత్రులు ఇక్కడ ఎంపీ గారు మాటిస్తేనే ఈ ప్రాంగణం దాటాలంటాం మనం. ముగ్గురు మనకు స్టేజ్ మాట ఇవ్వాలి, లేకపోతే మాత్రం ఎవ్వరం పోలీసే ముచ్చట్లేదు. ఇవాళ సిఎల్పి మీటింగ్ ఉంది, మీటింగ్ కూడా మేము పోనీయం మీరు మాటిచ్చేదాకా. అరే 12 లక్షల కోట్లు పెట్టి, లక్షల కోట్లు పెట్టి గత ముఖ్యమంత్రి అక్కడ వాళ్ళ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తే మా మంత్రి గారు మొన్న ఎస్ఎల్పి ధర్నాలను సాధించుకున్నాడు వెంకటేడన్న. మరి తుమ్మలన్న ఖమ్మం సస్యశ్యామలం చేసుకున్నాడు. మా ఆలయం వెంకటపడ్డ, దయచేసి మీ తమ్ముడిగా, మీ మిత్రుడిగా, మీ సేవకుడిగా అడుగుతున్నా, నా ఆలేరు ప్రజలు ఖచ్చితంగా ఈ వారం రోజుల్లో గంధమల్ల నీళ్ళు వదలాలి. గంధమల్ల నుంచి ఇక్కడ గుండాల వరకు ఈ వారంలో నీళ్లు చేస్తామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ మొత్తం వ్యవసాయం మీద ఆధారపడ్డ ప్రాంతం. ఇక్కడ మార్కెట్ కమిటీ ఉందా? మార్కెట్ కమిటీకి నిధులు లేవు. నిధులు లేకపోవడంతో మిల్లర్లు కూడా ఎక్కువ ధాన్యాన్ని నిల్వ చేసే అవకాశం లేదు.
తప్పకుండా మా వ్యవసాయ మార్కెట్ కు ఒక గిడ్డంగిని గోదామును ఏర్పాటు చేయాల్సిందిగా మా పెద్దలు మా తుమ్మల నాగేశ్వరరావు కోరుతున్నా. తప్పకుండా ఇక్కడ గిడ్డంగుల కోసం, వ్యవసాయ గిడ్డంగుల కోసం, గోదాముల కోసం మా మంత్రి గారు మాట ఇస్తారని చెప్పి, అదే విధంగా చాలా రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. మా ఆర్ఎండి మంత్రి ఆయన అంటేనే మా ఇంటి మనిషి, మన పెద్దన్న ఈ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేసినటువంటి ఘనత ఇక్కడనే వేల కోట్లు పెట్టి ఫ్లైఓవర్లు కట్టిండు. ఏ బాబు.
ఈ పక్షాల్లో బంధిస్తామని చెప్పారు. తప్పకుండా ఆయన భయపడి చెప్తున్నా, తప్పకుండా గోదాములన్నీ కూడా ఆయన కావాల్సిన కాడికి శాంక్షన్ చేపిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అదేవిధంగా రుణమాఫీ గురించి చెప్పారు. ప్రభుత్వం అప్పుల్లో ఉన్న, కష్టాల్లో ఉన్న రైతులకి అన్ని డబ్బులు ఒకేసారి ఇవ్వలేకపోయినా ముఖ్యమంత్రి గారు వెంకటరెడ్డి గారు దానికి సహకారం చేసుకొని ఇప్పుడు 18,000 కోట్లు ఇచ్చాం. ఇంకా కొంత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. 2 లక్షలు ఉన్నటువంటి పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా 2 లక్షలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు చెప్పారు. అందుకని ముఖ్యమంత్రి గారు వాటి కోసం ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా ఈ పంట కాలంలోనే 2 లక్షల పైన ఉన్నటువంటి అప్పుదారులు కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసే బాధ్యత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ రోజు లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా స్వాతంత్ర దినోత్సవం రోజుకి 2 లక్షలు ఇస్తామని చెప్పాం, 2 లక్షలు ఇచ్చాం. 2 లక్షల పైన ఉన్నట్టు కూడా ఈ నెలలోనే ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి తీసుకొస్తున్నాం. ఆయనకి ఎప్పుడు అందుబాటులోకి వస్తే అప్పుడు 2 లక్షల పైన ఉన్నటువంటి రైతులు కూడా రుణమాఫీ చేస్తాం. ఆ ప్రభుత్వం వదిలిపెట్టినటువంటి రైతు బంధును కూడా మన మీద పడింది. అది కూడా 7,650 కోట్లు రైతుల ఖాతాల్లో చేశాం. వాళ్ళు గతంలో ఇచ్చినటువంటి అన్ని బాకీలు కూడా తీర్చుకుంటా వస్తున్నాం. విత్తనాలకి ఎగ్గొట్టారు, మందులకి ఎగ్గొట్టారు, అన్నిటికీ కూడా బాకీలు పెట్టారు. ఆ అన్నింటినీ సరి చేసుకుంటూ మళ్ళీ మన ప్రభుత్వానికి గతంలో రైతులకు ఏ కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలన్నీ పునరుద్ధరించేదాకా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిద్రపోదు అని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. ఆయన ఒకే ఒక మాట చెప్పారు, ప్రమాణ స్వీకారం అయిన తర్వాత అన్న రైతులది మనకి ప్రాధాన్యత, ఈ రైతులను కాపాడుకోవాలి, తర్వాత నేతలను కాపాడుకోవాలి, వీళ్ళిద్దరు బాధ్యత నీకు అప్పచెప్తున్నాను. ఎన్ని వందల కోట్లు ఖర్చయినా ఈ రైతుల్ని నేతలని మనం కాపాడుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కేబినెట్ మొత్తం కూడా నిర్ణయించాం. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి వాగ్దానం మేరకి కష్టాలున్న వాగ్దానాలన్నింటినీ కూడా పరిపుష్టం చేసుకుంటూ వస్తున్నాం. తప్పకుండా రేపు భవిష్యత్తులో ఐలయ్య గారు అడిగినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టుకి మళ్ళీ వెంకటరెడ్డి గారితో వచ్చి శంకుస్థాపన చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం.
సార్, మీరంతా మంత్రులు, మా 3 మండలాలకు నీళ్ళు లేవు.
మన నీళ్ళు కావచ్చు, రైతులు పండినటువంటి పంటలకి సంబంధించి ఆ భగవంతుడు కరుణించి మంచి వర్షాలు కురిసినాయి. తప్పకుండా మీరు పండించినటువంటి పంటల్ని కొనుగోలు చేసి ఆ శక్తి ఆ భగవంతుడి ప్రభుత్వానికి ఇవ్వాలని, రైతును కాపాడాలని చెప్పి పొద్దున్నే స్వామిని దర్శనం చేసుకుని ఆయనకి ఆశీర్వదించమని చెప్పాడుగా. మా రైతుల చల్లగా చూడండి, మా రాష్ట్రాన్ని పచ్చగా చూడండి. తప్పకుండా కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రైతుకి ఏ కష్టం రాకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఆ స్వామి మేము కోరుతున్నాం. తప్పకుండా మీ అండదండలతో వచ్చినటువంటి ప్రభుత్వం మీరు
ముందున్న.
తెచ్చుకోవాలి. దగ్గరనే ఉంటే నా ఒడ్లు ఓడించింది, నా ఊర్లో ఈ బాధ ఉందంటే ఎమ్మెల్యే వచ్చింది, మా ఎమ్మెల్యే మా విప్పు గారు మా ఎమ్మెల్యే అయినారని చెప్పి మీ అందరికీ కూడా ఒకటే చెబుతున్నాం, తప్పకుండా ఇచ్చిన హామీలే కాదు, రాష్ట్ర ప్రభుత్వం ఆ పథకాలన్నీ కూడా చూస్తున్నారు. 500కి సిలిండర్ వస్తుందా లేదా మీరందరూ ఆలోచించుకొని 700 సబ్సిడీ భరిస్తున్నాం, 200 యూనిట్లకు కరెంట్ ఇస్తూ ఫ్రీగా ఇస్తున్నాం, ఈరోజు ఆర్టీసీ మహిళలకు ఉచితంగా పోతున్నాం. ఈ రోజు రైతులకు కూడా అందరు చెప్తారు ఎంత కష్టం ఉన్నదో రాష్ట్ర బడ్జెట్. అయినా సరే ఇవాళ వ్యవసాయ శాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారితో ఆర్థిక మంత్రి గారితో కూర్చొని మాట్లాడి మనం ఏ విధంగా రైతులను ఒకటేసారి అప్పులకెళ్ళి బయటపడాలి. అప్పుడు లక్షిస్తా పెద్ద మనిషి 5 విడతలుగా ఇచ్చే బ్యాంకు లోన్ వడ్డీకే పోయింది. కానీ ఈసారి లక్ష, 1.5 లక్షలు, 2 లక్షలు పెట్టుకొని ఒక పద్ధతి ప్రకారం మనం ఎవరిని కూడా మోసం చేస్తున్నామంటే ఆ 18,000 కోట్లు ఇవ్వకుండా రైతులకు ఇచ్చిన మాట ఫస్ట్ నెరవేర్చాలి. ఒకసారి అప్పుల బాధకెళ్ళి బయటపడితే రైతు అంత 4 పైసలు మింటే పండించిన పంటకని చెప్పి ఆయన సలహాలతోని అలా అగ్రికల్చర్ మినిస్టర్ గా 18,000 కోట్లు చేసినాం. మిగిలిన వారు కూడా త్వరలోనే వారు చెప్తారు ఆ విషయాలు. ఈ విధంగా ముందుకు పోతూ మీ అందరికీ కూడా ఒకటే చెప్తాను, మా ఐలయ్య గారు మీ అందరి నాయకుడు, మన సోదరుడు. నేను 2019లో నన్ను ఎంపీ గెలిపించడం చెప్పిన 50,000 మెజార్టీతో వచ్చే ఎమ్మెల్యేలో ఐలయ్య గెలుస్తానని చెప్పిన, గెలిచే స్థానంలో ఆలేరు మొదటి స్థానం అని చెప్పిన. అందరంటే ఆ స్వామివారి ఆశీర్వాదం, మీ కష్ట ఫలితం. ఆయన కూడా బాగా కష్టపడ్డాడు, నాయకులందరూ కూడా సహకరించిండ్రు. ఇవాళ కూడా రోజు వెంటబడి మాకు మంచినీళ్ళే ఏ ఊరు చక్కగా వస్తలేవు, తుర్కపల్లికి మొదలు పెడితే గుండాల దాకా మంచినీళ్ళు లేవు, తాగునీళ్ళు గంధమల్ల ఆపినట్టే స్టార్ట్ చేసినట్టే స్టార్ట్ చేసి ఆపేసిందని చెప్తే ఇవాళ 210 కోట్లతోని ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ తోని టెండర్లు కూడా అయిపోయినాయి. ఒక 4-5 రోజుల్లోనే మళ్ళా మేము మినిస్టర్గా వచ్చి శంకుస్థాపన చేసి 3 నెలలలోపే ఆ పైప్ లైన్ తో పాటు ప్రతి గ్రామానికి సరిపోను ఇవాళ గోదావరి నీళ్లు, మంచి నీళ్లు, ఫిల్టర్ నీళ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తామని 210 కోట్ల టెండర్ కూడా పూర్తి అయిపోయింది. ప్రతిరోజు రోజు ఒకసారి వస్తే ఐలేరు.
వర్యులు శ్రీ గౌరవ తుమ్మల నాగేశ్వరరావు సార్ గారికి, అలాగే నల్లగొండ టైగర్ మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్, R&B శాఖ మరియు సినిమాటోగ్రఫీ మంత్రి వర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ గారికి, అలాగే మన ఆలేరు ముద్దు బిడ్డ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన బీర్ల ఐలన్న గారికి, మరియు ప్రభుత్వ విప్ బీర్ల ఐలన్న గారికి, మరియు మన ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న గారికి, మరియు అలాగే మండల నుంచి విచ్చేసిన మండల పార్టీలకి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఒకటే, మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలను గుర్తిస్తుంది అనడానికి కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు వెన్నంటే ఉండి నడిపిస్తుంది అనడానికి నేటి ఈ సభ నిదర్శనమని కూడా నేను తెలియజేస్తున్నాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.